ఈ వీడియోను మీలాంటి భక్తులకు చేరవేయాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోను లైక్ చేసి మీరు ఎక్కువగా నమ్మే సద్గురు పేరును ఈ కమెంట్ రూపంలో తెలియచేయండి.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై ఐదు పార్టు ఆరు. సాయి భక్తుడు జేమ్స్ వుండుకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మూత్రపిండాలు పనిచేయక ఆరు మాసాలు మృత్యుముఖంలో ఉన్నాడు. వాటి బదులు డాక్టర్లు యంత్రాలను అతని శరీరానికి తగిలించి ప్రాణం కాపాడాలని చూశారు. కానీ అతని శరీరం వాటిని అంగీకరించలేదు. ఇంకెవరివైనా దానం చేసినా మూత్రపిండాలు కూడా అతనికి ఉపయోగపడవు అని వైద్యులు చెప్పారు. సోదరి లెస్లీ బాని అతని బాగోగులు విచారిస్తున్నది. ఆరు మాసాలు అతడు చావు బ్రతుకుల మధ్య ఉండగా ఒకరోజు ఆమెతో ఒక shiridi సాయి భక్తుడు వచ్చి, భయం లేదు, shiridi సాయి భగవంతుడు, ఆయనను ప్రార్థించి ఈ విభూతి సేవించండి, ఆయన మీ మూత్రపిండాలు బాగు చేస్తారు అని చెప్పి, అతడు క్రైస్తవుడు గనుక బైబిలులోని పరలోక ప్రార్థనను సాయిపరంగా వ్రాసిన చీటి ఊది ఇచ్చాడు. అది సేవిస్తుంటే మూడవ నాటికల్లా అతని మూత్రపిండాలు ఏ చికిత్స లేకుండానే చక్కగానే పనిచేయసాగాయి. వైద్యులు అందరూ ఇట్టి అద్భుతం ఏ ఆసుపత్రిలోనూ ఇంతవరకు జరగలేదు అన్నారు. నాటి రాత్రి కలలో అతనికి సాయి కనిపించి, నిన్నిలా రక్షించడం ఇదే చివరిసారి అన్నారు. మరుక్షణమే రాతి మీద కూర్చున్న సాయి పక్కనే ఆ సాయి భక్తుడు కనిపించి, ఇక నుండి నీవు ఈయననే ఆశ్రయించాలి అన్నాడు. తన మొక్కు చెల్లించుకోవా తన మొక్కు చెల్లించుకోవడానికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అతడు shiridi దర్శించాడు. యావత్ జీవితము నాస్తికులుగా ఉన్నవారు కూడా నిజమైన జిజ్ఞాసతో ఆయన వైపు దృష్టి సారిస్తే సాయి సమాధానమిస్తున్నారు. ఇటువంటి నాస్తిక ప్రముఖులు వెనుకటి తరాలలో గుడిపాటి వెంకటాచలం, కె సభ, త్రిపురనేని గోపీచంద్, గోరాగార్లు. వారిలో మొదటి ముగ్గురు తమ దృష్టిని సరైన మహనీయునిపై సారించి పరివర్తన చెందారు. గోపీచంద్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో కర్నూలులో ఉన్నారు. వారి శ్రీమతికి ప్రసవం కష్టమై ప్రమాద స్థితిలో ఆసుపత్రిలో ఉన్నారు. మూడవ రోజు ఆయన సాయి మందిరం పక్కగా వెళుతూ అప్రమత్తంగా, బాబా శక్తిమంతులే అయితే నా భార్యకు వెంటనే ప్రసవం అవ్వాలి అనుకున్నారట. ఆయన ఆసుపత్రి చేరేలోగా ఆయన భార్యకు ఒక దివ్య దర్శనమైంది. కప్ని తలకు గుడ్డ ధరించిన వృద్ధ ఫకీరు ఆమె పక్కన కూర్చుని, బిడ్డ భయం లేదు, ప్రసవం అవుతుంది అని చెప్పి నొసట ఊది పెట్టి కొంత నీటిలో త్రాగించారట. తక్షణమే ప్రసవం అయి ప్రమాదం తప్పింది. బాబు పుట్టాడు. అలా జరిగినది ఆయన ప్రార్థించిన క్షణంలోనేనని తెలిసి గోపీచంద్ తన బిడ్డకు saibaba అని పేరు పెట్టారు. అలానే నాస్తికుడు ప్రముఖ రచయిత కె సభ ఇలా వ్రాసారు. నేను అపాదమస్తకము మంటల్లో మ్రగ్గుతున్నట్లు బాధలతో జబ్బుతో మంచంలో ఉన్నప్పుడు శ్రీ సాయి లీలామృతము చదివాను. మధ్యాహ్నం మగతలో శ్రీ సాయి కనిపించి టీ అడిగారు. సాయంకాలం ఐదు గంటలకు నా జబ్బు తగ్గుతుంది అన్నారు. తర్వాత కలలో వర్షం వచ్చింది, ఒక పాము వచ్చింది. కొందరు రమణాశ్రమం వైపుకు ఒక శవపేటిక మోసుకెళ్తున్నారు.
నిద్ర లేచాక బాబాలాగా తలగుడ్డ చుట్టుకుని టీ తెప్పించి నేనే తాగాను. వర్షం వచ్చింది. ఐదు గంటలకు జబ్బు నయమైంది. ఏడు గంటలకు ఒక పాము వచ్చింది. ఇవన్నీ స్వప్నంలో లాగానే జరిగాయి. కానీ శవపేటిక, సాయి వదిలి వెళ్ళిన తుండు బట్ట మాత్రమే కనిపించలేదు. మీకే సభ సాయి తమ వ్యాధి తగ్గించి మృత్యువు మృత్యువు నుండి రక్షించారని వారి భావం. జాస్తి శేషగిరిరావు యాభై నాలుగవ సంవత్సరం వరకు నాస్తికుడు. మిత్రుడు భాస్కరరావు ఎన్నిసార్లు సాయి గురించి చెప్పినా పెడచెవిన పెట్టేవాడు. ఒకరోజు వారి మరదలు మీరాబాయి చేసే బాబా భజనకు పిలిస్తే వెళ్ళారు. భజన వింటూ saibaba పటం చూస్తూనే కళ్ళు మూతపడి తెరవడం ఆయన వల్ల కాలేదు. కన్నీరు కారసాగింది. తర్వాత ఒక రాత్రి కలలో తలపాగా చుట్టుకున్న పండు ముసలి ఒకరు నులక మంచం మీద పడుకుని ఉన్నారు. ఆయన కాళ్ళ వైపుగా వెళ్తున్న శేషగిరిరావు గారిని ఆయన కాళ్ళతో చాచి తన్నారు. కింద పడ్డ శేషగిరిరావు పట్టరాని కోపంతో ఆయనను మంచం మీద నుండి లాగి చెంపలు వాయించి కింద పడదోసి కాళ్ళతో తంతున్నారు. పక్కనే ఉన్న మిత్రులొకరు వారించడంతో పశ్చాత్తాపంతో ఆయనను క్షమాపణ వేడారు. ఆయన నవ్వి శేషగిరిరావు గారి భుజం మీద చెయ్యి వేసి, నీకు రైలు కూత వినబడడం లేదా అన్నారు. శేషగిరిరావు ముందుకు వంగి చూస్తే అక్కడ రెండు రైలింజిన్లు ఢీకొంటున్నాయి. వెంటనే లేచి కల గురించి చెబితే భాస్కరరావు గారు శేషగిరిరావులోని ఆస్తికత్వానికి నాస్తికత్వానికి యుద్ధం జరిగి నాస్తికం నశించింది అన్నారు. తర్వాత మిత్రులొకరుతో కలిసి shiridi వెళ్తూ కారణం లేకనే కన్నీరు కారి పసిబిడ్డలా వెక్కి వెక్కి ఏడ్చారు శేషగిరిరావు. అక్కడ అందరూ సాకోరి చూసి వస్తుంటే దారిలో ఒక విచిత్రమైన సువాసన దారిలో ఒక విచిత్రమైన వాసన పర్లాంగు దూరం నుండి వారిని వెంటాడింది. అది అగరవత్తులది, పువ్వులది కాదు. అది సాయి వారి చెంతన ఉన్నట్లు సూచనని ఒకరు, తమను పూజించమన్న హెచ్చరిక అని మరొకరు వివరించారు. శ్రీ సాయి నాలోని నాస్తికత్వాన్ని పూర్తిగా తొలగించి నా అంత్యదశలో జ్ఞానమార్గం చూపినందుకు నేనెంతగానో సంతోషిస్తున్నాను అని చెప్పారు ఆయన. శ్రీ సాయిది ఖండాంతర లీల, అఖండ లీల. ఆ రోజుల్లోనే రష్యా జపాన్ యుద్ధంలో పాల్గొనిన కెప్టెన్ జహంగీర్ షా నౌకలను రక్షించారు సాయి. పరే పారేషికేశాన్ వాలికి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో shiridi కి వెళ్ళి రాగానే ఆ మరురోజు ఎన్నో ఉద్యోగాలు వచ్చాయి. బాబా వద్ద చీట్లు వేస్తే ఎం వి ధనలక్ష్మి అనే నౌకకు కెప్టెన్గా చేరమని సందేశం వచ్చింది. అతడు అందులో చేరిన నాటి నుండి తన నౌకను కాపాడుతుండమని నిత్యము సాయికి రెండు అగరవత్తులు వెలిగించి ప్రార్థించేవాడు. చిత్రం, ప్రతిసారి ఒక అగరవత్తి విధిగా ఆరిపోయేది. మే పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒకసారి ఆ నౌక కలకత్తా నుండి అండమానుకు రెండుసార్లు బయలుదేరి సముద్రం కల్లోలంగా ఉండడం వలన వెనుకకు రావలసి వచ్చింది. మూడవసారి నడి సముద్రం చేరాక గాలివాన ప్రారంభమై నౌక ఒరగనారంభించింది. కారణం ఇంజనీర్లకు కూడా అర్థం కాలేదు. ఎంత ప్రయత్నించినా నౌకాశ్రయం నుండి సహాయం రాలేదు. నౌకలోని నీరు వచ్చి కొందరు నావికులు లైఫ్ బెల్టులు కూడా తీసుకోలేకపోయారు. అవి నీటిలో మునగకుండా కాపాడుతాయి. చివరకు నౌక మునిగిపోవడం తథ్యమని తెలిసి అందరూ సముద్రంలోకి దూకి సుమారు అర్ధరాత్రి గాఢాంధకారంలో కారు మబ్బుల కింద పదైదు అడుగుల అలల మధ్య తిండి నీరు లేకుండా కొట్టుమిట్టాడులాడారు. ఇలా ముప్పై గంటలు అయ్యాక అతడు ఇక శక్తి లోపించి చనిపోవడం తథ్యమని తలిచి బాబాను ఆర్తితో ప్రార్థించగానే ఒక పెద్ద దుంగ చేతికి చిక్కింది. చివరకు జలకేంద్ర అనే మరొక నౌక అటుగా పోతూ వారందరినీ రక్షించింది. కిషన్ వాలీకి ఆ నౌకలోని లాగుతున్నప్పుడు అతడు ఇరవై అడుగుల వరకు పైకి వచ్చి మూడుసార్లు నీటిలో జారి పడిపోయి స్పృహ కోల్పోయాడు. మెలకువ వచ్చేసరికి నూట మూడు డిగ్రీల నూట మూడు డిగ్రీల జ్వరం, ఒంటి నిండా కట్లు ఉన్నాయి. త్వరలో కోలుకున్నాడు. నడి సముద్రంలో కూడా సాయికి తన భక్తుని కేక వినిపిస్తుంది. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం ఇరవై ఐదు పార్ట్ ఆరు సమాప్తం.